హలో ఫ్రెండ్స్, ఈరోజు మన video ఏంటి అంటే, అంతకంటే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజు మన video ఏంటి అంటే, స్టార్ మాలో ప్రసారం అవుతున్న ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ టాప్లో ఉంటుంది అనుకుంటే ఎందుకు ఇలా జరుగుతుంది? అంతమంది యాక్టర్స్ ఉన్న సీరియల్ ఎందుకు డల్ అవుతుంది? అందులోనే 7:30 స్లాట్లో వేశారంటే సీరియల్ ఖచ్చితంగా హిట్టే కదా అవ్వాలి. ఈ సీరియల్కి ముందు 7:30 స్లాట్లోనే బ్రహ్మముడి ఎంత హిట్ అయిందో మనందరికీ తెలుసు. అలాగే బ్రహ్మముడికి ముందు 7:30 స్లాట్లోనే కార్తీక దీపం కూడా ఎంత హిట్ అయిందో మనందరికీ తెలుసు. మరి 7:30 స్లాట్లో వచ్చిన ఈ రెండు సీరియల్ ప్రేక్షకాదరణ ఎంతలా పొందిందో, అదే 7:30 స్లాట్లో వచ్చిన ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ ప్రేక్షకాదరణ ఎందుకు పొందలేకపోతుంది? srivalli raamaraaju క్యారెక్టర్స్ వల్ల సీరియల్ ఏమైనా డల్ అవుతుందా ఏమైనా? మనకి ఆడియన్స్ నుంచి తెలిసింది ఏంటి అంటే, srivalli raamaraaju క్యారెక్టర్స్ కి ఓవర్ యాక్షన్ ఎక్కువ అవుతుంది, srivalli character ని పూర్తిగా చంపేయాలి అని. కాకపోతే సీరియల్ కి విలన్ ఎవరంటే వల్లియే. valli character లేకపోయినా సీరియల్ అయితే మనం అస్సలు చూడలేము. ఇక raamaraaju character అంటారా, ప్రభాకర్ గారు స్క్రీన్ మీదకి వస్తున్నారు అంటే ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ తోనే వస్తారు. ఎప్పుడు వచ్చినా బోర్ కొట్టరు ప్రభాకర్ గారు స్క్రీన్ మీదకి ఎప్పుడు వచ్చినా. అలాంటిది ఈ సీరియల్లో మాత్రం raamaraaju క్యారెక్టర్ని ఎందుకు అతి చేస్తున్నారు అనిపిస్తుంది. అయితే raamaraaju గారి క్యారెక్టర్ అంటారా, raamaraaju గారి క్యారెక్టర్ని కొంచెం తగ్గించి పిల్లలు ఉన్నారు కదా, పిల్లల క్యారెక్టర్ని హై చేస్తే సీరియల్ బాగుంటుంది అనుకుంటున్నారు. ఇక ఈ సీరియల్లో అత్తగారి క్యారెక్టరు ఆమని గారు మనందరికీ తెలిసిందే, సీనియర్ యాక్టరు. రియల్ లైఫ్లో అత్తలు ఎలా ఉంటే బాగుండు అన్నట్టుగా ఉంటారో ఆవిడ కోడళ్ళతో, అంత మంచి క్యారెక్టర్ అనమాట ఆవిడది. చూడాలి ఆడియన్స్ కామెంట్స్ని బట్టి డైరెక్టర్ గారు రానున్న ఎపిసోడ్స్లో ఏవైనా మార్పులు చేర్పులు చేస్తారేమో అని. అలాగే ఈ సీరియల్పై మీరు ఏమనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ చేయండి.